ఏపీలోని వివిధ ఇరిగేషన్ ప్రాజెక్టులకు పెట్టిన అసలు పేర్లను పునరుద్ధరించాలని ఏపీ ప్రభుత్వం కీలక నిర్ణయం తీసుకుంది. ఆయా ప్రాజెక్టులకు ఉన్న వాస్తవ పేర్లనే పరిగణలోకి తీసుకోవాలని ప్రభుత్వం ఉత్తర్వులు జారీ చేసింది. ఏపీలో వివిధ ఇరిగేషన్ ప్రాజెక్టులకు గత వైసీపీ ప్రభుత్వం వైఎస్ఆర్ సహా కొందరి వైసీపీ నేతల పేర్లను పెట్టింది. అయితే ఆయా పేర్లను మార్చి ప్రాజెక్టులకు ఉన్న అసలు పేర్లను తిరిగి పెట్టాలని ప్రభుత్వం నిర్ణయించింది. గత ప్రభుత్వం పెట్టిన పేర్లను మారుస్తూ కూటమి ప్రభుత్వం ఉత్తర్వులు జారీ చేసింది. దీనిపై మరింత సమాచారాన్ని మా ప్రతినిధి శ్రీనివాస్ అందిస్తారు. శ్రీనివాస్, చెప్పండి, ఏపీలోని ఇరిగేషన్ ప్రాజెక్టులకు ఉన్న అసలు పేర్లనే తిరిగి పెట్టాలంటూ కూడా ప్రభుత్వం అయితే ఉత్తర్వులు జారీ చేసింది. దీనికి సంబంధించిన లేటెస్ట్ డీటెయిల్స్ ఏ విధంగా ఉన్నాయి?
ఆ మాధురి, గత వైసీపీ ప్రభుత్వ హయాంలో రాష్ట్రంలోని వివిధ ప్రాజెక్టుల పేర్లన్నీ మారుస్తూ కూడా జగన్ ప్రభుత్వం నిర్ణయం తీసుకుంది. ఆ మేరకు కూడా గతంలో ఎంతో కాలంగా ఉన్న వివిధ ప్రాజెక్టుల పేర్లను మారుస్తూ కూడా గత వైసీపీ ప్రభుత్వం ఆదేశాలు జారీ చేసిన పరిస్థితి. అయితే ఈ నేపథ్యంలోనే ఇప్పుడు తాజాగా తెలుగుదేశం ప్రభుత్వం, కూటమి ప్రభుత్వం అధికారంలోకి వచ్చాక కూడా గత ప్రభుత్వం ఏదైతే నిర్ణయాలు తీసుకుందో వాటిని సమూలంగా మార్పులు చేస్తూ నిర్ణయాలు తీసుకుంటూ వస్తుంది. ఇందులో భాగంగా రాష్ట్రంలోని వివిధ ప్రాజెక్టులకు ఏదైతే ఉందో చాలా మటుకు వివిధ ఇరిగేషన్ ప్రాజెక్టులకు, కీలకమైన ఇరిగేషన్ ప్రాజెక్టులకు గత ప్రభుత్వం వైఎస్ఆర్ పేరుతో ఎక్కువ శాతం వైఎస్ఆర్ నేతల పేరుతో కూడా ప్రాజెక్టులకు పేర్లు మారుస్తూ కూడా నిర్ణయం తీసుకుంది. అయితే తాజాగా ఇటీవల జరిగిన కేబినెట్ కావచ్చు, మంత్రిమండలి సమావేశాలు కావచ్చు, ముఖ్యమంత్రి జరిగిన వివిధ సమావేశాలు కావచ్చు, ఈ రాష్ట్రంలోని ఇరిగేషన్ ప్రాజెక్టులకు ఏదైతే గతంలో ఉన్న పేర్లు తిరిగి పెట్టేలా కూడా ప్రభుత్వం నిర్ణయం తీసుకుంది. ఈ మేరకు కూడా ఈ రోజు ప్రభుత్వం తాజాగా ఆదేశాలు జారీ చేసింది. ఇందులో భాగంగా రాష్ట్రంలోని ఏదైతే కీలకమైన ప్రాజెక్టులు, ఇరిగేషన్ ప్రాజెక్టులు ఉన్నాయో వాటన్నింటికి కూడా పాత పేర్లు ఏవైతే ఉన్నాయో అదే పేర్లను పునరుద్ధరిస్తూ కూడా ప్రభుత్వం తాజాగా నిర్ణయం తీసుకుంది. ఎక్కువ శాతం తీసుకుంటే గత ప్రభుత్వంలో వైఎస్ఆర్ పేరుతో కూడా ఎక్కువ ఇరిగేషన్ ప్రాజెక్టులు కూడా పలు రకాల ప్రాజెక్టులు కూడా వాళ్ళు పేర్లు పెట్టడం జరిగింది. వీటన్నిటిని కూడా పాత పేర్లు ఏవైతే ఉన్నాయో వాటినే ప్రభుత్వం తాజాగా అవే పేర్లను పునరుద్ధరిస్తూ కూడా ఈ రోజు ఆదేశాలు జారీ చేసింది. ఉదాహరణ తీసుకుంటే వేదాద్రి లిఫ్ట్ ఇరిగేషన్ ప్రాజెక్టుకు వైఎస్ఆర్ వేదాద్రి లిఫ్ట్ ఇరిగేషన్ ప్రాజెక్టుగా గత ప్రభుత్వం ఒక నిర్ణయం తీసుకుంది. దాన్ని తిరిగి ప్రభుత్వం ఏదైతే పాత పేరు ఉందో ముక్తాలయ లిఫ్ట్ ఇరిగేషన్ స్కీమ్ గా ఏదైతే పేరు ఉందో దాన్నే సవరిస్తూ కూడా ఈరోజు ఆదేశాలు జారీ చేసింది. ఈ విధంగా రాష్ట్రంలోని పలు ప్రాజెక్టులు దాదాపు ఒక 15-20 దాకా ప్రాజెక్టులకు ఏవైతే వైఎస్ ప్రభుత్వం జగన్ ప్రభుత్వ హయాంలో పేర్లు మారుస్తూ నిర్ణయించుకుందో వాటిని రద్దు చేస్తూ కూడా పాత పేర్లు ఏవైతే ఉన్నాయో ఇరిగేషన్ ప్రాజెక్టులకు అవే పేర్లను పునరుద్ధరిస్తూ కూడా తాజాగా కూటమి ప్రభుత్వం నిర్ణయం తీసుకుంది. ఈ మేరకు కూడా ప్రభుత్వం ఈరోజు ఆదేశాలు జారీ చేసింది. ఇప్పటి నుంచి కూడా ఇరిగేషన్ ప్రాజెక్టులకు ఏదైతే ముఖ్య పేర్లు ఉన్నాయో, గతంలో నుంచి పేర్లు ఉన్నాయో అదే పేర్లను కొనసాగించాలని కూడా ప్రభుత్వం అధికారులను, ఇరిగేషన్ అధికారులను ఆదేశాలు జారీ చేసింది. Madhuri.
Right, thank you Srinivas.